ప్రచారం చేస్తున్నారు కదా, ఎట్లా ఉంది రెస్పాన్స్, ఎట్లా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా. ఎందుకు అంటే కూడా చెప్తున్నాను, వాళ్ళు అంతకంటే ఎక్కువ చేస్తా అని చెప్పి Revanth Reddy గారు congress అధికారంలోకి వచ్చింది. congress అధికారంలోకి వచ్చినాక ఎట్లుందో పరిస్థితి మాకంటే ఎక్కువ మీకే తెలుసు. మేము ప్రతిపక్షంలో ఉన్నా మీకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే అప్పుడే ఏ విధంగా ఉండేది, ఇప్పుడే విధంగా ఉండేది. Telangana ను తెచ్చింది ఎవరు, Telangana ను అభివృద్ధి చేసింది ఎవరు, ముఖ్యంగా హైదరాబాద్ను అభివృద్ధి చేసింది ఎవరు, Telangana హైదరాబాద్ ఏ విధంగా ఉంటుందో చెప్పిన దిశానిర్దేశం చేసింది కేసీఆర్ గారు. వాళ్ళ కొడుకు మున్సిపల్ శాఖ మంత్రి హైదరాబాద్ రంగరంగ వైభవంగా చేసే సంగతి మీకు తెలుసు, మాకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ బై ఎలక్షన్లలో గోపీనాథ్ గారి యొక్క మంచితనం అంటే మూడు సార్లు ఆయన గెలిచిండు. ఆయన ప్రతి ఒక్క పేద వ్యక్తి గుండెల్లో ఓటు ఎవరైతే వినియోగించుకుంటారో ఓటు హక్కు వినియోగించే ప్రతి వ్యక్తి ఆయన గురించి తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళందరూ ఎవరైనా మేము స్వచ్ఛందంగా చేస్తామని చెప్తా ఉన్నారు.
అయితే మాగంటి సునీత గారి మీద కొన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, కొన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు, వాళ్ళ అబ్బాయి అని ఏదో మాజీ గోపీనాథ్ గారి అబ్బాయి ఇదని చెప్పి కాంట్రవర్సీ నడుస్తూ ఉంది. దాన్ని
గెలవలేని వాళ్ళు మస్తు మాట్లాడతారు, చేతగాని వాళ్ళు మస్తు మాట్లాడతారు. ఇది పోటీ, ప్రజాస్వామ్యం ఇది. వాళ్ళ భార్య తరఫున కేటీఆర్ గారు ఆమె నమ్మి, ఇంకా కేటీఆర్ గారు నమ్మి వాళ్ళకు టికెట్ ఇచ్చిండు. గెలిపించే బాధ్యత హరీష్ రావు గారిది, కేటీఆర్ కేటీఆర్ గారిది, కేసీఆర్ గారిది. ఎందుకంటే వాళ్ళకి మంచి పేరు ఉంది, మొత్తం సర్వే చేసి టికెట్ ఇచ్చారు. ఏ బస్తీకి పోయినా, ఏ అమ్మని అడిగినా, ఏ అవ్వని అడిగినా, అయ్యా ఆ రెండు వేల పింఛన్ ఇస్తా అన్నాడు, రెండు వేల పింఛన్ నాలుగు వేల పింఛన్ ఇస్తాడు, ఇప్పుడు ఆయన ముఖానికి ఇయ్యలేదు. ఆ గెలిచిన మొన్న హడావిడికి వచ్చి శిలాపలకాలు వేసిపోయారు, అయితే గ్యారంటీ లేదు. గోపీనాథ్ గారు ప్రతి గల్లీలో పనిచేసిండు. ఇంకేమన్నా బ్యాలెన్స్ ఉంటే కూడా ఇంకోటి ముఖ్యంగా మనం గమనించాల్సింది, ఓటేసే ఓటర్లు, ఆ jubilee hills ఓటర్లు గమనించే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ఖచ్చితంగా ఉడగొడితేనే ఇస్తాను, రెండు వేలు ఇస్తాడు, ఇస్తాను రైతు బంధు టైంకి ఇస్తాడు, రైతు బీమా టైంకి ఇస్తాడు, అదే ఇక వితంతు పింఛను వికలాంగులు బంగారం కూడా ఇచ్చే అవకాశం ఉంటది. ఒకవేళ ప్రజలు గుడ్డిగా ఓటేస్తే మాత్రం వాళ్ళే గోసపడతారు. కేసీఆర్ ముందే చెప్పిండు, ఫస్ట్ ఫస్ట్ చెప్పిండు, మర్చిపోయి మర్చిపోతే తర్వాత గోసపడే పరిస్థితి వస్తున్నారు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలు గోసపడుతున్నారు, రేపు పట్టణ ప్రాంత ప్రజలు పడే అవకాశం కూడా ఉంటుందని మేము అనుకుంటున్నాం.